Welcome to Rajaneethi. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలను ఒకసారి చూద్దాం. నిన్న చాలా చాలా విషయాలు జరిగినాయి. శాసనసభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ పోస్ట్ కోసం నామినేషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళారు. ఇవన్నీ ప్రధాన పత్రికల్లో రిపోర్ట్ చేశారు. ముందుగా ఈనాడు చూస్తే, ఈనాడులో బ్యానర్ కొలువుదీరిన కొత్త సభ, సభాపతిగా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం, నేడు అధికారిక ప్రకటన. ఈ స్టోరీ ఇచ్చారు. మొత్తం 171 మంది సభ్యులు నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా chandrababu naidu, ముఖ్యమంత్రి chandrababu naidu గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రుల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశారు. యాక్చువల్గా అక్షర క్రమంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో వెనకాల ప్రమాణ స్వీకారం చేయాలి, కానీ ఆయనకి ప్రతిపక్ష హోదా రాలేదు. ప్రతిపక్ష హోదా వచ్చి ఉంటే కనుక ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన చేసి ఉండేవాళ్ళు. అది రాలేదు కాబట్టి అక్షర క్రమంలో చివరిలో మిగతా శాసనసభ్యులతో పాటు సమానంగా ఆయన చేయాల్సి వచ్చేది. అయితే మాకు ముందే మా మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇమ్మని వైసీపీ నేతలు పయ్యావుల కేశవ్ గారిని రిక్వెస్ట్ చేయటం, కేశవ్ గారు chandrababu naidu గారికి చెప్పడం, ఆయన ఒప్పుకోవటం, ఈయన కూడా మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అయితే ఈయన ఆయన వంతు రావడానికి ఒక 5 నిమిషాల ముందు సభలోకి వెళ్ళి ఆయన వంతు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సభలో ఉండకుండా మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం చేసినంతసేపు సభలో ఉండాలి, మామూలుగా అది సభా మర్యాద. కానీ ఆయన వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒక సాధారణ శాసనసభ్యుడిగా అసెంబ్లీ గేటు దగ్గర కారు ఆపుకొని నడుచుకుంటూ రావాలి, అది కూడా ఎగ్జామ్షన్ ఇచ్చారు ఆయనకి. ఆయన నేరుగా అసెంబ్లీ పోర్టుకో దగ్గరకు వచ్చేసారు, వచ్చి అక్కడ దిగి అక్కడి నుంచి వచ్చారు. ఇవన్నీ కూడా రిపోర్టు ఈనాడు రిపోర్ట్ చేసింది. అట్లాగే ప్రోటెం స్పీకర్ అందరికీ కూడా అసెంబ్లీ రూల్ బుక్, రాజ్యాంగ ప్రతులతో కూడిన బ్యాగ్స్ ఇచ్చారు. మరి వీళ్ళందరూ రూల్స్ ఎంతవరకు పాటిస్తారో తెలియదు కానీ ఇది. తర్వాత ప్రభుత్వం సాగునీటి పారుదలకు సంబంధించి ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో దాదాపు మూడొంతులు అయిపోయిన ప్రాజెక్టులకి ముందు ప్రయారిటీ ఇద్దాం, ఎందుకంటే త్వరితగతిన వాటిని పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది, నిధులు తక్కువగా ఉన్న నేపథ్యంలో అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఇందులో మొత్తం 31 ప్రాజెక్టులు ఉన్నాయి. వీటి నిర్మాణానికి 1 లక్ష కోట్లు అవసరం అవుతాయి. దీన్ని ప్రజెంట్ చేశారు. నెక్స్ట్, బుడ్డిలో బొక్కింది ఎంతో అని మద్యం పాలసీ గురించి ఒక స్టోరీ రాశారండి. ఈ మద్యం పాలసీ దోపిడీ కోసం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దీన్ని అర్జెంటుగా దీని మీద సమీక్షించి ఈ కొత్త మద్యం పాలసీ తయారు చేయాలి. పాత జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మద్యం పాలసీలో దోపిడీ జరిగింది. 5 ఏళ్లలో ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించింది. అయితే మద్యం షాపులకి డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో, మద్యం సప్లై చేసే డిస్టిలరీలు, పాత డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో, పాత బ్రాండ్లు అంటే అంతకు ముందున్న బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆపేసి వాటి మీద ఆంక్షలు విధించి కొత్త బ్రాండ్లు, జే బ్రాండ్లు ప్రవేశపెట్టారు వీళ్ళు. ఒకటి అదాన్ డిస్టిలరీస్ అని చెప్పి విజయసాయిరెడ్డి అల్లుడిది, అట్లాగే ఇంకొకటేమో మిథున్ రెడ్డి తీసుకున్నాడు, ఎస్పీవై రెడ్డి గారి డిస్టిలరీ. ఇట్లా డిస్టిలరీలు అన్నీ కూడా లీజుకు తీసుకున్నారు. వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాటిల్లో నాసిరకం మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు. అట్లాగే మద్యం ధరలు కూడా విపరీతంగా పెంచేశారు. అట్లాగే ఆ మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్లు కాకుండా డబ్బు నగదు పేమెంట్లు జరిగినాయి. మొత్తం ఇందులో ఎంత ప్రభుత్వానికి చేరింది, ఎంత వెనకేసుకున్నారనేది కూడా తెలియదు. 5 ఏళ్లలో 1,24,000 కోట్ల రూపాయలు విలువైన మద్యం అమ్మారు. 1,24,000 కోట్లు వచ్చింది. ఇందులో ఎంత నొక్కారు ఏంటి అనేది ఒక డీటెయిల్డ్ స్టోరీ ఒకటి రాశారు. ఇప్పుడు ఈ మద్యం బ్రాండ్లను తొలగించాలి. ఈ నాసిరకం మద్యం బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి వీళ్ళందరూ అమ్మిన బ్రాండ్లు, వీటన్నిటిని కూడా మార్కెట్ నుంచి తీసేసి జే బ్రాండ్లన్నింటినీ మామూలుగా పాత ఏవైతే ఉన్నాయో, గతంలో మనకి కింగ్ఫిషర్ బీర్ కూడా దొరికేది కాదు ఆంధ్రప్రదేశ్లో. ఇట్లా ప్రధానమైన బ్రాండ్లన్నీ కూడా అమ్మకానికి అనుమతులు ఇవ్వాలి. అట్లాగే అధిక ధరలు ఉన్నాయి ఏపీలో. ఈ అధిక ధరలు పక్కనున్న పొరుగు రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా వీటన్నిటికంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి అక్రమ మద్యం వస్తూ ఉంది. ఆ రాష్ట్రాలతో ఈక్వల్ చేయమని చెప్పి ఒక స్టోరీ రాశారు. శపథం నెరవేరి సగర్వంగా సభలోకి వెళ్ళారు chandrababu naidu గారు. అసెంబ్లీ మెట్లకు ప్రణమిల్లి లోపలికి వెళ్ళారు. 2021 నవంబర్ 19న ఆయన సభను బహిష్కరించారు. ఇది కౌరవ సభని, ఇప్పుడు గౌరవ సభ అయింది, అందుకే ఎంటర్ అయ్యారు, గర్వంగా సగర్వంగా ఎంటర్ అయ్యారని స్టోరీ రాశారు. అట్లాగే భువనేశ్వర్ గారు కూడా శాసనసభలో chandrababu ప్రమాణ స్వీకారం చేస్తున్న కార్యక్రమాన్ని వాళ్ళ ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తున్న ఫోటో పెట్టి వార్త కూడా ఇచ్చారు. కూటమి సభ్యుల హోందాతనం అని ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో, జగన్మోహన్ రెడ్డి గారి కారు అసెంబ్లీ ప్రాంగణం వరకు అనుమతించారు, పోర్టుకు వరకు. అట్లాగే శాసనసభలో కూడా ఆయనకు ప్రత్యేక గౌరవం ఇచ్చారు. అందరిలో ఒకడు ఆయన అయినా కూడా ఆయన గౌరవం ఇచ్చారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా అసెంబ్లీకి మందడం గ్రామం మీదుగా డైరెక్ట్గా సింహద్వారం నుంచి రావాలి, వస్తాడు. మామూలుగా ఆయన వచ్చేటప్పుడు అన్ని పరదాలు కడతారు, జనాన్ని బయటికి రానివ్వరు, రోడ్ల మీద ఆంక్షలు పెడతారు గతంలో. ఇవాళ ఆ రోడ్లో రావటానికి ఆయనకు మొహం చల్లలేదో లేకపోతే రైతులు అడ్డుకుంటారనే భయమో కానీ వెనకాల దారిని వచ్చాడు. హైకోర్టు మీదుగా తిరిగి అసెంబ్లీకి వెనకాల నుంచి వచ్చాడు. అది కూడా ఒక వార్త రాశారు. ఇంకో ముఖ్యమైన వార్త ఏంటంటే, గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా గోపాలకృష్ణ ద్వివేదిని తొలగించారు. జగన్ ప్రభుత్వంలో ఈ గోపాలకృష్ణ ద్వివేది వీర విధేయ అధికారి. ఇతను 2019లో ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నప్పుడు chandrababuను ఎట్లా ఏడిపించారు ఏంటి అనేది ఇవన్నీ మనం వీడియో కూడా చేసాం. ఆ వీడియో జనంలోకి బాగా వెళ్ళింది. chandrababuని కింద కూర్చోబెట్టిన అధికారికి అందలమా అధిక ప్రాధాన్యమా అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆయన్ని తొలగించారని చెప్పి ఈనాడులో వార్త వచ్చింది.
విద్యుత్ రంగం మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. 5 ఏళ్ళు జగన్ ప్రభుత్వంలో విద్యుత్ రంగంలో ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఎంత ఆదాయం వచ్చింది, ఎన్ని అప్పులు చేశారు, ఇప్పుడున్న అప్పులు ఎన్ని, నష్టాలు ఎంత, వీటన్నిటి మీద ఒక ముసాయిదా సిద్ధం చేశారు, ముసాయిదా పత్రం. దాన్ని chandrababu naidu గారి పరిశీలనకు పంపబోతున్నారు. మామూలుగా మనకు 2014 2019 మధ్యలో కరెంట్ ఛార్జీలు ఒక్కసారి కూడా పెంచల chandrababu naidu గారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5-6 సార్లు పెంచారు. తర్వాత ఈ అమరావతికి రైల్వే లైన్ గురించి నేను మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ అమరావతి రైల్వే లైను అన్ని మార్గాలు డబల్ లైన్లు వేస్తేనే న్యాయం జరుగుతుంది, సింగిల్ లైన్తో ఒరిగేదేం లేదని చెప్పి మంచి స్టోరీ రాశారు ఈనాడులో. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే అమరావతి హైదరాబాద్తో కనెక్టివిటీ విషయంలో కానీ, లేదంటే బెంగళూరుతో కనెక్టివిటీ దీనిలో కానీ, ఇటు మద్రాస్ లైన్తో కనెక్టివిటీ కానీ, ఇవన్నీ కూడా డబల్ లైన్లు ఉండాలి. డబల్ లైన్ లేకుండా సింగిల్ లైన్లు వేస్తే ఉపయోగం లేదని చెప్పి మంచి స్టోరీ రాశారు. ఎర్రుపాలెం అమరావతి నంబూరు మధ్య 56 కిలోమీటర్ల డబల్ లైను, అమరావతి పెదకూరపాడు మధ్య 25 కిలోమీటర్ల డబల్ లైను, సత్తెనపల్లి నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్ల సింగిల్ లైను, మొత్తం 106 కిలోమీటర్లు ఆమోదం తెలిపారు. దీనికి మామూలుగా గతంలో అయితే 3,200 కోట్లు ఏమవుతుందని అంచనా వేశారు. ఇప్పుడు దీన్ని సింగిల్ లైన్ చేశారు. సో ఇప్పుడు దీన్ని కూడా డబల్ లైన్ చేయాలి. 3 లైన్లు డబల్ లైన్లు అయితేనే అమరావతికి దగ్గర మార్గాలు, అమరావతికి కనెక్టివిటీ ఏర్పడతాయని చెప్పి మంచి స్టోరీ రాశారు ఇది. ఇక ఆ తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి ఇంట్లో సిఐడి సోదాలు చేస్తూ ఉంది. ఈ వార్త రాశారు. ఈయన మీద ఉచ్చు బిగుస్తోంది. గుంటూరు జిల్లా కుంచనపల్లిలో ఆయన నివాసాల్లో మొన్న హైదరాబాద్లో దాడి చేశారు, వాళ్ళ ఇంట్లో సోదాలు చేశారు. ఇప్పుడు కుంచనపల్లిలో ఉన్న ఇంట్లో కూడా దాడులు చేసి కీలకమైన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు బీజేపీలో చేరడానికి ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ లాబీల్లో నిన్న ఆయన మాట్లాడుతూ వీళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో టచ్లో ఉన్నారని చెప్పి చెప్పారు. నిన్న యోగా డే జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ప్రముఖులందరూ కూడా యోగాసనాలు వేశారు. దైనందిన జీవితంలో అందరూ దీన్ని ఒక భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి గారు చెప్పారు. తర్వాత మామూలుగా డొనాల్డ్ ట్రంప్ గురించి మనకందరికీ తెలుసు. ఆయన అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత వలసలు నిరోధిస్తా అని చెప్పి, మెక్సికోకి గోడ కడతా అని చెప్పి, బయట నుంచి విదేశీ విద్యార్థుల విషయంలో కానీ విదేశీ ఉద్యోగుల విషయంలో కానీ చాలా ఆంక్షలు పెట్టాడు ఆయన. సో ట్రంప్ అంటేనే ఒక రకంగా భయపడతారు.
Pure America, only America, Americans first అనే దీనిలో ఉంటాడు ఆయన. ఆయన మళ్ళీ గెలిస్తే ఎలా ఉంటుందో ఏంటో అనే భయం కూడా ఉంది చాలామందికి. కాకపోతే ఆయన ఒక అనూహ్యమైన ప్రతిపాదన చేశారు. అదేంటంటే అమెరికా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తయి బయటకు వచ్చిన వెంటనే గ్రీన్ కార్డు ఇచ్చే ప్రపోజల్ ఒకటి ఆయన పెట్టారు. ఆయన రిపబ్లికన్ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు రేపు నవంబర్లో జరిగే ఎన్నికల్లో. ఇది ఊహించని పరిణామం. ఇది నిజంగా చాలామందికి వెసులుబాటు కూడా. ఆయన ఒక ప్రశ్న ఏంటంటే, కంపెనీలు విదేశాల నుంచి మెరిటోరియస్ ఎంప్లాయీస్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నారు కదా, దీని మీద మీ ప్లాన్స్ ఏంటని అడిగితే ఆయన అన్నారు, కాలేజీల నుంచి గ్రాడ్యుయేషన్ కాగానే బయటకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ దేశంలో ఉండేట్టు వీలుగా గ్రీన్ కార్డు ఇవ్వాలి, అలా ఇస్తే ఈ ప్రాబ్లం ఉండదని చెప్పి ఆయన అన్నారు. సో అందులో ఇంకో ఇది కూడా ఉంటుంది ఏంటంటే, కాలేజీలకి యూనివర్సిటీలకి బాగా ఫీజులు వస్తాయి, ఫీజుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది అనుకుంటా, బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నారు. ఇది ఆచరణలోకి రావాలంటే చాలా టైం పట్టే అవకాశం ఉంది. అసలు వస్తుందో రాదో కూడా చెప్పలేం. మొత్తాన్ని ప్రతిపాదన అయితే చేశారు. ఇవి ఇవాళ ఈనాడులో వార్తలు. ఒకసారి సాక్షి చూద్దాం. సాక్షి బ్యానర్ ఐటమ్, కొలువు తీరిన కొత్త సభ, సీఎంతో సహా మంత్రులు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అగౌరవపరిచిన ప్రభుత్వం అని చెప్పి యథావిధిగా సాక్షి తన బుద్ధి బయట పెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి బుద్ధి, వైసీపీ బుద్ధి ఎట్లా ఉంటుందో సాక్షి బుద్ధి కూడా అంతే ఉంటుంది. యాక్చువల్గా నిన్న కాళ్ళు పట్టుకున్నారు, chandrababu naidu కాళ్ళు పట్టుకున్నారు. లోపల దాకా కారులో వస్తాడు, గేటు దగ్గర నుంచి బయటికి నడుచుకుంటూ రావటం అంటే మా నాయకుడికి ఇబ్బందిగా ఉంటుంది, ఆయన అసలే సిగ్గుపడతా ఉంటాడు అని చెప్పి చెప్పారు. దానికి ఓకే అన్నారు. అట్లాగే చివరిలో ప్రమాణ స్వీకారం చేయాలి, వై, ఆయన ఇంటి పేరు వై కాబట్టి. సో అది కూడా ఎందుకంటే ప్రతిపక్ష నేత కాదు ఆయన, గుర్తింపు రాలేదు ఆయనకి, 10% రాలేదు సీట్లు. అలాంటప్పుడు ఆయన సాధారణ శాసనసభ్యుడు. సో అది కూడా మాకు అవమానకరంగా ఉంటుంది, మంత్రులు చేసిన తర్వాత అవకాశం ఇవ్వండి అని చెప్పి అడిగారు. దానికి ఒప్పుకున్నారు. అయినా కూడా అగౌరవపరిచారు అని చెప్పి రాశారండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డిని అగౌరవపరిచారంట. 40% ఓట్లతో అతి బలమైన పార్టీ వైఎస్ఆర్సీపీ అంట. ఇక్కడ ఓట్లు ఎన్ని వచ్చినాయి అనేది కాదు ఇంపార్టెంట్, సీట్లు ఎన్ని వచ్చినాయి అనేది. నిన్న రోజా కూడా అక్కడ అంటుంది, 40% ఓట్లు వచ్చిన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, 40% ఓట్లు వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, మరి 40% ఓట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అవ్వలేదని చెప్పి. మరి దాని బుర్రలో మట్టో లేకపోతే ఇంకేమన్నా ఉందో నాకు అర్థం కాల. యువతల 60% ఓట్లు వచ్చినాయి కూటమికి, 40% వస్తే. ఇట్లాంటి వాళ్ళందరూ మన ప్రజాప్రతినిధులు కావటం మన దౌర్భాగ్యం అనమాట. సో ఇక్కడ వీడేం రాశాడంటే, అసలు ఆ సంప్రదాయమే లేదంట, ప్రతిపక్ష హోదాకు 10% సభ్యులు ఉండాలి అనేది ఏ చట్టంలోనూ లేదు, కానీ అది ఉన్నట్టుగా ఇది చేశారని చెప్పి అన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైసీపీ పార్టీ చంద్రబాబు నాయుడికి 23 సీట్లు వస్తే నలుగురు ఎమ్మెల్యేలను చేర్చుకున్న తర్వాత వాళ్ళ బలం 19కి పడిపోతే ఇంకో ముగ్గురిని చేర్చుకొని చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష హోదా తీసేయాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. అందరినీ బ్లాక్మెయిల్ చేశారు. అనగాని సత్యప్రసాద్ని బ్లాక్మెయిల్ చేశారు, ఏలూరి సాంబశివరావుని చేశారు, గొట్టిపాటి రవికుమార్ని చేశారు. చేయనాళ్ళు లేరు, ప్రతి ఒక్కరిని టచ్ చేశారు. అచ్చెన్నాయుడు, బాలకృష్ణ, chandrababu naidu. ఈ ముగ్గురు మినహా మిగతా అందరినీ ఏదో ఒక రకంగా ప్రొవోక్ చేశారు, కానీ గట్టిగా నిలబడ్డారు అందరూ. అంటే ఓ నలుగురు లాగేస్తే chandrababu బలం 16కి పడిపోద్ది, అప్పుడు 10% కంటే తక్కువ అవుతుంది కాబట్టి ఆ ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉంచకూడదు అని చెప్పి కుయుక్తులు బన్నారు. ఇవాళ అసలు ఆ 10% అనే రూలే లేదని చెప్పి రాసుకొస్తున్నారు. ఈ రకంగా కనుక అంటే నిజానికి నిన్న chandrababu naidu గారు ఎక్కువ గౌరవం ఇచ్చారని చెప్పి చాలా విమర్శలు కూడా ఉన్నాయి. సో వీళ్ళు దాన్ని కూడా వీళ్ళు ఇది చేసుకోలేకపోతే ముందు ముందు అసెంబ్లీలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు తెలంగాణ మాజీ స్పీకరు, మాజీ తెలుగుదేశం నేత, మాజీ టీఆర్ఎస్ నేత పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారండి. ఆయన, ఆయన కుమారుడు వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. అట్లాగే చొప్పదండి, తెలంగాణలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అని ఉన్నారు. ఆయన భార్య రూప ఆత్మహత్య చేసుకున్నారు. తర్వాత నర్సాపురంలో ఆఖరి దాకా నాకు అడ్డుపుల్లలు వేశారని చెప్పి కేంద్ర మంత్రి నరేంద్ర వర్మ మాట్లాడిన మాటలు, ఎల్లో మీడియా దుష్ప్రచారం చేసిందని చెప్పిన మాటలని సాక్షి ఒక ఐటమ్ ఇచ్చిందండి. ఇది యాక్చువల్గా ఆయన మొన్న సాయంత్రం మాట్లాడారు బీజేపీ ప్రజాప్రతినిధుల దీనిలో. దాని గురించి మనం ఒక వీడియో చేయాలి ఇప్పుడు. యాక్చువల్లీ నిన్న చేద్దాం అనుకున్నా కుదరలేదు, అదొకటి చేస్తా. ఈ అసలు శ్రీనివాస వర్మ ఏంటి, ఇతని కథ ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారు బాధ్యతలు తీసుకున్నారు. పోలీస్ అధికారుల సంఘం శుభాకాంక్షలు చెప్పింది, అదొక వార్త ఇచ్చారు. చీరాల్లో బహిర్భూమికి వెళ్ళిన యువత మీద లైంగిక దాడి చేసి హత్య చేశారు. ఆ కుటుంబాన్ని అనిత పరామర్శించింది. 10 లక్షల ప్రభుత్వం తరపున సహాయం ప్రకటించారు. గంజాయి బ్యాచే ఈ ఘాతుకానికి పాల్పడిందని చెప్పి అనుమానిస్తూ ఉన్నారు. పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక నీట్ పరీక్ష లీకేజీల మీద కూడా ఒక స్టోరీ రాశారు. మొత్తంగా ఈ నీట్ పెట్టి 7 ఏళ్ళు అయితే 7 ఏళ్లలో 70 లీకేజీలు అయినాయి, ప్రశ్నాపత్రాలు లీకేజ్. సో చాలా అధ్వాన్నంగా, లోపభూయిష్టంగా కేంద్రం ఈ పరీక్ష నిర్వహిస్తూ ఉందని చెప్పి స్టోరీ రాశారు. యాక్చువల్గా అంతకుముందు ఎంసెట్ ఉండేది, రాష్ట్రాలు నిర్వహించేవి. కొంచెం ఎంసెట్టే బెటర్ ఏమో అనిపిస్తుంది ఇదంతా చూస్తున్న తర్వాత, ఈ లీకేజీల ప్రహసనం చూస్తుంటే. ముఖ్యంగా ఆ ఉత్తరప్రదేశ్, బీహార్లోనే ఇట్లాంటివన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మరో 6 నెలల పాటు జేపీ నడ్డానే బీజేపీ చీఫ్ అని చెప్పి ఇంకో వార్త ఇచ్చారు. జేపీ నడ్డాని మారుస్తారు, మార్చి ఆయన ఆల్రెడీ కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు, ఆయన మార్చి ఎవరినైనా పెడతారనేది వార్తలు ఉన్నాయి. పైగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీలో ఉన్న నరేంద్ర మోడీ వ్యతిరేక వర్గం కూడా అధ్యక్షుని మార్చి డూడు బసవన్లాగా తలూపి అధ్యక్షుడు కాకుండా కొంచెం ఇండివిజువాలిటీ ఉన్న అధ్యక్షుని పెట్టాలని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో మార్చొచ్చు అని చెప్పి వార్తలు వచ్చినాయి. కాకపోతే ఈ జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవి ముగిసేదాకా ఒక 6 నెలల పాటు నడ్డానే కంటిన్యూ చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించిందని ఒక వార్త రాశారు. ఇక ఈ మామూలే విగ్రహాలు, శిలాఫలకాలు ధ్వంసం, వీళ్ళు రోజు దీనికి ఒక సిరీస్ పెట్టారు. ఇక్కడ వీళ్ళు గెలిచినప్పుడు మనుషుల్ని ఎత్తేసారు, ఇప్పుడు వీళ్ళు విగ్రహాలను ఎత్తేస్తున్నారు, శిలాఫలకాలను ఎత్తేస్తున్నారు. ఆ రోజుల్లో వైసీపీ వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన మనుషుల్ని ఎత్తేసారు, తలలే ఎత్తేసారు. సో ఈ వీటి గురించి పెద్ద ఇది కావాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత జగన్ సీఎం కాలేదు అనే మనోవేదంతో ఇద్దరు చనిపోయారంటండి. దీనికి కూడా రోజు ఒక కాలం కేటాయిస్తూ ఉంది సాక్షి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోవడంతో పాపం గుండెఆగి లేదంటే ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు. అంటే ఇప్పుడు ఆయన రేపు ఓదార్పు యాత్ర చేయటానికి ఒక కౌంట్ కావాలి, ఒక కారణం కావాలి, కౌంట్ కూడా కావాలి. ఓ 10 మందో 5 మందో చనిపోతే అది పెద్ద ఇష్యూ కాదు. ఒక 500 మంది చచ్చిపోయినట్టు ఒక కౌంట్ క్రియేట్ చేసి దానికి ఒక కారణం క్రియేట్ చేసి ఈయన మళ్ళీ చేతులు ఊపుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ తిరగటానికి సాక్షి ప్లాట్ఫామ్ తయారు చేస్తూ ఉంది. తర్వాత ఈ ఋషికొండల భవనాలు కొంటానని చెప్పి ఈ సుకేష్ చంద్రశేఖర్ అని ఆయన ఒక ఆయన chandrababu naidu గారికి ఒక లెటర్ రాశాడు. ఈ సుకేష్ చంద్రశేఖర్ అనేది ఈయన బంగారం వ్యాపారి, మనీ లాండరింగ్ కేసులో చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం జైల్లో ఉన్నాడు ఈయన. మార్కెట్ విలువ కంటే ఇంకో 20% ఎక్స్ట్రా ఇచ్చి నేను కొంటాను, లేదా మీరు ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే నిర్ణయం తీసుకుని ఒక ధర పెడితే దాన్ని నేను కొనేస్తాను. మా అమ్మమ్మది విశాఖపట్నం, నాకు విశాఖపట్నం అంటే చాలా ఇష్టం, ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ ప్రాంతం. నేను జైల్లో ఉన్న కేసుల్లో ఇరుక్కున్నా నాకు చెన్నైలో, దుబాయ్లో, బార్సిలోనాలో హోటళ్ళు, వ్యాపారాలన్నీ సజావుగా నడుస్తున్నాయి, నేను కొనేస్తాను, నాకు ఇస్తారా అని చెప్పి ఆయన లేఖ రాశారని సాక్షుల కథనం రాశారు. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి చూస్తే ఆంధ్రజ్యోతి కూడా బ్యానర్ ఐటమ్ ఇదే ఇచ్చింది. కొలువుదీరిన గౌరవ సభ, అది కౌరవ సభ కాదు, గౌరవ సభ. గౌరవ సభని కొలువుదీరింది, అందరూ ప్రమాణ స్వీకారం చేశారని. అట్లాగే తాడేపల్లి రూల్సే వేరని చెప్పి క్యాంప్ ఆఫీస్ కోసం అడ్డగోలుగా సోకులు చేశారు. జగన్ డైరెక్షన్లో సుప్రియారెడ్డి యాక్షన్ చేసింది. టెండర్లు లేకుండానే పనులన్నీ పూర్తి చేశారు. తర్వాత ఆర్అండ్బి వాళ్ళ మీద బిల్లులు శాంక్షన్ చేయమని ఒత్తిడి చేశారు. అప్పుడు ఆర్ఎన్బిలో ఉన్న కృష్ణబాబు, ఆ తర్వాత ఉన్న ప్రద్యుమ్న, వీళ్ళిద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు. ఇప్పుడు ఇదే ప్రద్యుమ్న సీఎంఓలో ఉన్నాడు, chandrababu గారు ఆఫీస్లో ఉన్నారు. వీళ్ళు వాళ్ళు చెప్పినట్టు చేశారు, తూచా తప్పకుండా వాళ్ళు అడిగిన బిల్లులన్నీ ఇచ్చారు. జగన్ అడుగులకు ఆర్అండ్బి బాసులు మడుగులు ఒత్తారని చెప్పి మంచి వార్త రాశారండి. ఏ ప్రాతిపదికన వర్కలు చేశారు, ఏ ప్రాతిపదికన ఫర్నిచర్లు కొన్నారు, ఇవన్నీ కూడా ఎవరు మంజూరు చేశారు, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. మామూలుగా అయితే ఒక కాంట్రాక్టర్ ఏదన్నా చేస్తే ఓ 100 కొర్రీలు పెడతారు, కానీ నోరు మూసుకొని వాళ్ళు చెప్పినవన్నీ కూడా శాంక్షన్ చేశారు. తర్వాత ఈ రిషికొండ రాజ్మహల్కి రోజుకు 2000 యూనిట్లు కరెంటు ఖర్చు అవుతుందంట. ప్రస్తుతానికి అక్కడ ఎవరు ఉండలేదు. నెలకు 60,000 యూనిట్లు కరెంటు వాడకం అవుతుంది. ఇది కూడా ప్రజా సొమ్మే. ప్రజల సొమ్మును దారుణంగా దోచేసుకుంటున్నారు, కట్టేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇదేం సభా మర్యాద అని జగన్మోహన్ రెడ్డి మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం చేయకముందే జంప్ అయిపోయాడు. స్పీకర్ ఎన్నిక కూడా ఆయన రావట్లేదని చెప్పి ఒకటి రాశారు. అట్లాగే ఇది ఒక ఇంపార్టెంట్ అండి, పోలీసుల అదుపులో భారతిరెడ్డి పిఏ.
వీడు వర్ర రవీందర్ రెడ్డి అని ఒక రోగ్ ఉంటాడండి. వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఉంటాడు. భారతి ఎలాంటి వాడిని పిఏగా పెట్టుకుంటో మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మహిళలను కించపరచడంలో, మహిళల మీద డెరగేటరీ కామెంట్స్ చేయటంలో అసలు మనం చెప్పుకోలేము, రాయలేము. అలాంటి కామెంట్స్ చేశాడు వీడు. వీడు సునీత మీద, షర్మిల మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశాడు, సొంత చెల్లెళ్ళ మీద, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళ మీద. అట్లాగే హోంమంత్రి అనిత మీద అయితే చాలా ఆమె క్యారెక్టర్ని కించపరుస్తూ వీడు పోస్టులు పెట్టాడు. అధికారం అండ ఉంది కదా అని చెప్పి విర్రవీగిపోయాడు. అమరావతి మహిళలు ఒకవైపు భూములు కోల్పోయి వాడు రాజధానిని చంపేస్తే దానికి వ్యతిరేకంగా కడుపు మంటతో, ఆవేదనతో వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉంటే వీడు అమరావతి మహిళల మీద కూడా వాళ్ళ వ్యక్తిత్వాలను కించపరుస్తూ వాళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వచ్చారని చెప్పి కామెంట్లు పెట్టాడు వీడు. వీడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని చెప్పి ఒక వార్త రాశారు. కాకపోతే ఇంకా పోలీసులు కన్ఫర్మ్ చేయలే అదుపులో ఉన్నాడా లేడా అనేది. ఇది వార్త. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల లెక్కలు తేలుస్తున్నాడండి. జగన్మోహన్ రెడ్డి మింగేసిన డబ్బులని వాటి గురించి ఆరాధిస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం అసలు పంచాయతీరాజ్కి ఎన్ని నిధులు ఇచ్చింది, గత ప్రభుత్వం దారి ఎందుకు మళ్లించింది, మీరేం చేస్తున్నారు అని అధికారులు నిలదీశాడు. దీని మీద సమగ్రమైన విచారణ జరపాలని కూడా ఆయన ఆదేశించారు. లెక్కలు తేల్చాలన్నారు. ఇది కోడికత్తి కేసు ఒకటి ఉందండి. ఈ కోడికత్తి కేసు 4వ తారీఖు వాయిదా వేసింది కోర్టు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల నాడు 6 ఏళ్ల నాడో కోడికత్తితో నన్ను చంపోయారని చెప్పి ఏదైతే కేసు పెట్టాడో ఆ కేసులో శ్రీనివాసరావు కోర్టుకు హాజరయ్యారు. మొన్ననే బెయిల్ వచ్చింది, 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. ఆ శ్రీనివాసరావు న్యాయవాది సలీం ఉన్నాడు, అతను కూడా ఫైటరే, ఫైట్ చేశాడు. బెదిరింపులు ఉన్నా కానీ శ్రీనివాసరావు తరపున నిలబడ్డాడు న్యాయం కోసం. అతను ఏమంటాడంటే, ఇన్నాళ్ళు ఈ క్యాండిడేట్ ముఖ్యమంత్రిని అని చెప్పి సాక్ష్యం చెప్పడానికి రాలేదు, దానివల్ల నా క్లయింట్ జైల్లో మగ్గిపోయారు, ఇప్పుడు జనం ఓడబీకేశారు కాబట్టి ఇప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పాలి, కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి, నువ్వు తప్పించుకోలేవు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన మాట్లాడారు. ఇది పోలీసులు కూడా ఈ కేసులో ఇక అధికారం పోయింది కాబట్టి పక్షపాత ధోరణి విడనాడి నిష్పాక్షికంగా వ్యవహరించండి అని చెప్పి మాట్లాడారు. దాన్ని కూడా వీళ్ళు రిపోర్ట్ చేశారు. కొడాలి నాని, గుడివాడలో కొడాలి నాని చరణించి విముక్తి అని చెప్పి ఒక స్టోరీ వచ్చింది. 50 కోట్ల రూపాయలు విలువైన ఆస్తిని ఆయన కబ్జా చేసి ఆయన ఆఫీస్గా వాడుకుంటున్నాడు. ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దీని గురించి మాట్లాడితే ఆయన మీద దాడికి కూడా వెళ్ళారు అప్పట్లో. ఇప్పుడు దాన్ని మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నారు. దాని మీద తెలుగుదేశం జెండాలు, తెలుగుదేశం బ్యానర్లు కట్టేశారు. అట్లాగే ఇది ఒక్కటే కాదు, గుడివాడ నియోజకవర్గంలో Nani అనుచరులు కబ్జా చేసిన ఆస్తులన్నింటిని కూడా ప్రజలు తిరగబడి మరీ విడిపించుకుంటున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టైగర్ కారిడార్ని ఏర్పాటు చేయబోతున్నారు. నెల్లూరు, ప్రకాశం, కడప, ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి ప్రకాశం, కడప ఈ జిల్లాల పరిధిలో ఉన్న సరిహద్దులను కలుపుతూ నల్లమలని నుంచి కింద శేషాచలం వరకు 1,50,000 హెక్టార్లో టైగర్ కారిడార్ని, ఈ ప్రాంతంలో పెద్ద పులులు తిరుగుతున్నాయి. అవి చిరుత పులులు కాదు, పెద్ద పులులే. సో వాటి కోసం ప్రతిపాదనలు పంపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్రానికి పంపించారు. కేంద్రం ఆమోదిస్తే కనుక ఇదంతా కూడా టైగర్ కారిడార్ కాబోతా ఉంది. ఇవి ఇవాళ ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు. రేపటి పత్రికల్లో వచ్చే వార్తలతో మళ్ళీ ఒకసారి రేపు మార్నింగ్ కలుసుకుందాం. నమస్తే.
Like, share and subscribe to Rajaneethi channel.